అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ బడ్జెట్లోనే మనకు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి దాదాపు 45,000 కోట్ల రూపాయలంటే 4,500 కోట్ల రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. ఇక నిన్న కేబినెట్ మీటింగ్ అయితే జరిగిందనమాట. నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ పథకానికి సంబంధించి డబ్బులు ఎప్పుడు విడుదల చేస్తామన్నారు, ఏ రైతులకు ముందుగా జమ చేస్తామన్నారు, ఇంతకీ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నిధులు అంటే డేట్ అనేది ఫిక్స్ చేశారా లేదా అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోనైతే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. చాలామంది ఏంటంటే చూసి చూడకుండా వెళ్ళిపోతూ ఉన్నారు. తప్పకుండా వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. ఇక లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియోను తప్పకుండా మీరు లైక్ చేయాలి. మీరు వీడియోను లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ లైక్ చేయట్లేదు, అలాగే షేర్ కూడా చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి పలు పథకాలకు సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మన ఛానల్ ద్వారా మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చి ఆల్ అనే గంట పైన నొక్కి ఏ అప్డేట్ కూడా మిస్ అవ్వకుండా తెలుసుకోవడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లో కనుక వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఇప్పటికే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఏదైతే హామీ ఇచ్చారో 20,000 రూపాయలు ఇస్తామని, ఈ 20,000 రూపాయలకు సంబంధించి బడ్జెట్లో 4,500 కోట్ల రూపాయలనైతే కేటాయించారనమాట. ఇక ఈ 4,500 కోట్ల రూపాయల విడుదలలో భాగంగా నిన్న కేబినెట్ మీటింగ్ అయితే జరిగింది. కానీ నిన్న కేబినెట్ మీటింగ్లో కూడా మనకు ఈ యొక్క పథకానికి సంబంధించి చర్చించారు. కానీ మనకు డేట్ అనేది ఇంకా విడుదల చేయలేదన్నమాట. ఇక డేట్ అనేది విడుదలకు మరొక కొంత సమయం పడుతుందని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించారు. ఇక చాలామంది రైతులు ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి చాలామంది ఈ పథకాలకు దూరం అయిపోయారని, అటువంటి వారు ఇంకా ఎవరైనా సరే మిస్ అయిన వారు ఉంటే తప్పకుండా అప్లై చేసుకోవాలని, అప్లై చేసుకుని అర్హత ఉన్న వారికి మాత్రమే డబ్బులు ఇస్తామని కూడా చెప్పారు. ఇక మరికొంత సమయాన్ని ఇస్తూ కూడా ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ లోపు ఎవరైనా సరే ఇంకా మిస్ అయిన వారంటే తప్పకుండా అప్లై చేసుకోవాలని, మీరు అప్లై చేసుకునే దాన్ని బట్టి మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుందని కూడా ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో అర్హత ఉన్న ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చని, మీ దరఖాస్తులను పరిశీలించి మీకు డబ్బులు అయితే ఇస్తామని కూడా ప్రభుత్వం అయితే చెప్పిందనమాట. ఇక నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా ఈ నిధులపైన చర్చించడం జరిగింది. అలాగే మనకు వ్యవసాయ యాంత్రీకరణకు సంబంధించి కూడా మనకు ఇందులో నిధులైతే కేటాయించారు. దీంతో పాటుగా పంట నష్టపరిహారానికి సంబంధించి కూడా నిధులైతే కేటాయించడం జరిగింది. ఇలా అనేక రకాల పథకాల ద్వారా రైతులకు మేలు చేసే విధంగా ఈ బడ్జెట్లో అయితే నిర్ణయాలు అయితే తీసుకున్నారు. ఇక డేట్ అనేది విడుదల చేయలేదు, ఇంకా డేట్ అనేది ఖరారు చేయలేదన్నమాట. ఈ అన్నదాత సుఖీభవ pmkisan పథకానికి తొలి విడత నిధులకు సంబంధించి ఇక తొలి విడత కింద దాదాపు 11,000 రూపాయల వరకు కూడా రైతుల ఖాతాల్లోకి జమ అవుతుంది. గత వీడియోలో కూడా నేను చెప్పడం అయితే జరిగింది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా అన్నదాత సుఖీభవ pmkisan పథకాల ద్వారా తొలి విడత నిధులకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు అనేది విడుదల చేస్తూ కూడా ఆదేశాలు జారీ చేయబోతోంది. ఇక నిన్న జరిగినటువంటి మే విషయంలో కూడా ఇదే స్పష్టం చేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవాలంటే మీరు పట్టాదారు పాస్ పుస్తకం xerox, Aadhaar card xerox, bank account xerox సాయంతో మీరు యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవాలని, మీకు కనుక అర్హత ఉంటే ప్రభుత్వం సిద్ధపడి మీకు ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేస్తుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా నిధులు పొందాలి అంటే మీరందరూ కూడా ఈ విధంగా అప్డేట్ అనేది చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇక దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకాలకు దరఖాస్తు చేసుకోవడమే కాదు, తప్పకుండా మీరు ఈకేవైసీ మరియు ఈ క్రాప్ అనేది తప్పనిసరిగా చేసుకోవాల్సి ఉంటుంది. ఈకేవైసీ ఈ క్రాప్ అనేది ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే ఈ యొక్క నిధులు అనేటివి తప్పకుండా ప్రభుత్వం అయితే విడుదల చేస్తుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోండి. సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే 4,500 కోట్ల రూపాయలను అయితే కేటాయించారు. ఈ 4,500 కోట్ల రూపాయల్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారి అర్హుల జాబితాను కూడా సిద్ధం చేసే పనిలో అయితే ఉందన్నమాట ప్రభుత్వం. ఇక ఈ నెల చివరిలో అయితే అర్హుల జాబితా అనేది విడుదల చేస్తారు. అర్హుల జాబితాలో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారికి ఖచ్చితంగా మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ తొలి విడత అంటే సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామన్నారు. ఇక ఇప్పుడైతే ప్రస్తుతానికి తొలి విడత కింద నిధులు అయితే విడుదలవుతాయన్నమాట. అంటే దాదాపు ఒక్కొక్క రైతుకు కూడా రాష్ట్ర ప్రభుత్వం తరపున 7,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున 4,000 రూపాయలు, మొత్తం 11,000 రూపాయలు ఈ ఖరీఫ్ సీజన్కు సంబంధించి విడుదల చేయాలని ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. దీనికి సంబంధించినటువంటి ఏర్పాట్లు కూడా జరుగుతూ ఉన్నాయి. దీనికి అనుగుణంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక అర్హులను గుర్తించే పనిలో అయితే ఉంది. గత ప్రభుత్వంలో చాలామంది అర్హత లేకపోయినా కూడా ఈ నిధులు అయితే పొందుతున్నారని, ఇక అటువంటి వారందరినీ కూడా గుర్తించి వారందరినీ కూడా తొలగించి వారికి రైతు భరోసా నుంచి వారిని తీసివేయాలని కూడా నిర్ణయం అయితే తీసుకున్నారనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ వెరిఫికేషన్ అనేది కొనసాగుతుంది ఈ యొక్క పథకాలకు సంబంధించి. ఇక వెరిఫికేషన్ ప్రకారం ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారికి అర్హత ఉంటేనే వారికి పథకం అనేది వర్తిస్తుంది. అర్హత లేకపోతే కనుక ఈ అర్హుల జాబితాలో నుంచి వారి పేరునైతే తొలగించేస్తారు. దీనికి సంబంధించి కూడా సర్వే అనేది ప్రారంభమవుతుందని ఇవన్నీ కూడా చూసుకుని అర్హుల జాబితాలు అంటే ఇప్పటివరకు అప్లై చేసుకున్న వారికి, అప్లై చేసుకున్న వారికి అందరికీ కూడా అంటే ఎవరైనా సరే అప్లై చేసుకోకుండా ఉంటే అప్లై చేసుకోవాలని, అప్లై చేసుకోకుండా ఉంటే మీరు తప్పకుండా ఈ విధంగా మీరు ఇది అప్లై చేసుకున్నట్లయితే మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ప్రభుత్వం కూడా దీంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు. అర్హత ఉన్న ప్రతి రైతుకు కూడా డబ్బులు విడుదల చేస్తామని గతంలోనూ చెప్పింది. ఇప్పుడు కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అదే విషయాన్ని అయితే స్పష్టం చేశారనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ డబ్బులు అయితే వస్తాయి. దీనికి సంబంధించి ప్రభుత్వం అయితే విధి విధానాలు రూపొందిస్తుంది. ఇప్పటికే అప్లై చేసుకున్న వారికి, ఇక గత ప్రభుత్వంలో రైతు భరోసా, పీఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందుతున్న వారికి కూడా ఈ యొక్క డబ్బులు అయితే వస్తాయన్నమాట. దీనికి సంబంధించి ప్రభుత్వం కూడా మనకు ఈ నిధుల విడుదలకు సిద్ధంగా ఉంది. ఈ డబ్బులు విడుదల చేయాలని కూడా నిర్ణయం అయితే తీసుకుందనమాట. ఇక 4,500 కోట్ల రూపాయలు కూడా కేటాయించేశారు. కాబట్టి ఈ నిధుల విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చి, అంటే రేపు కేబినెట్ మీటింగ్ అనేది ఉంటుంది, 11 గంటలకు అత్యవసర కేబినెట్ మీటింగు. ఇందులో ఏవైతే నిధులు కేటాయించారో ఆ నిధులకు ఆమోదం అయితే తెలుపుతుంది ప్రభుత్వం. ఈ ఆమోదం వచ్చిన తర్వాత మీకు అందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా ఎవరైనా సరే అప్లై చేసుకున్న రైతులు ఉంటే అప్లై చేసుకోవాలని, అలాగే దీంతో పాటు కూడా ఈరోజు అయితే మనకు శాసన మండలిలో మనకు పంట నష్టపరిహారం పైన కూడా మనకు చర్చించడం జరిగిందనమాట. రైతులకు సకాలంలో నష్టపరిహారాన్ని అందించాలని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారు. కాబట్టి పంట నష్టపరిహారాన్ని కూడా అందించే కార్యక్రమాన్ని ప్రారంభిస్తామని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారు. అంటే ఇటీవల ఏదైనా వర్షాల వల్ల కానీ, వర్షాలు కురవడం వల్ల కానీ, లేకపోతే వర్షాల కురవక ఇబ్బంది, రైతులు ఇబ్బంది పడి పంటలు నష్టపోయిన వారికి కానీ, ఏదైనా సరే అంటే ప్రకృతి వైపరీత్యాల వల్ల పంటలు నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క నష్టపరిహారాన్ని అందించేందుకు కూడా ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా నష్టపరిహారాన్ని కూడా అందిస్తున్నట్లు వారికి అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ఈ విధంగా రైతులకు మేలు చేసే విధంగా ప్రభుత్వం అనేక నిర్ణయాలు తీసుకుని రైతులకైతే డబ్బులు అయితే విడుదల చేయబోతున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి తాజా సమాచారం.